దమాకుందా లేదా మీకు? ఆ? దమాకుందా లేదా మీకు?
మధ్యలో మీద నుంచి ఇక్కడ నొక్కుతారా? ఇది అదే పరిస్థితి. Thank you. జై తెలంగాణ, జై జై.
ప్లీజ్ ప్లీజ్, పక్క జరుగు. ఏయ్, నడు.
చేయబెట్టప్పుడు ఎందుకు బరాబర్ ఏంది పెట్టేది? నువ్వేంది బరాబర్ పెట్టేది? బరాబర్ ఏంది పెట్టేది?
Why are you pushing me? Why are you pushing me? Whatever you want, you can do.
ఏ దేవుని ఎవరు దర్శనం చేసుకోలేదట, ఒకటి పోలీసు వాళ్ళే చేసుకుంటారట దర్శనం.
ఆగండి, మేము భక్తులము, పోతున్నాము. వాళ్ళ కోసం ఏం చింతలు వేస్ట్.
దళిత మహిళలు నొక్కుతారా? దళిత మహిళలు నొక్కుతారా? ఏంటి? ఎందుకు నొక్కుతారు? ఎందుకు నొక్కుతారు నన్ను? దేనికి? దేనికి? దేనికి నొక్కుతారు? దేనికి నొక్కుతారు? దేనికి నొక్కుతారు? దేనికి నొక్కుతారు? కొట్టుతా, కొట్టిపోతారు.
Don't touch me.
ఏంది? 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 చంపి పడేస్తాను మనుషులు. గద్దల మీద గద్దల మీద.
చలో, పోనీ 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 పోనీ.
ఇలా పండుగ రోజు మేము వచ్చినాం. కోర్టుల ఆర్డర్లో ఎక్కడ కూడా కొబ్బరికాయ కొట్టొద్దు, ఫస్ట్ ఈయన కొట్టాలనేది లేదు. కామున్నాం. దళిత మహిళలు అవమానించరు. ప్రజలు ఓట్లు వేసిన ఎన్నుకున్న సర్పంచ్ గారిని కూడా మీరు చేయకపోతే ఎట్లా? ఇప్పుడు ఇది కరెక్టా? ఆరు గ్యారెంటీల మీద మేము కొట్లాడతాం. సిపి గారు కూడా ఈ విధంగా చేయడం చాలా చాలా అన్యాయం. ఇది ఒక దళిత మహిళని ఇలా అవమానపరిచితే ఇలా నేను తీసుకొని వచ్చిన చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి నేను చెప్తున్నా, ఇలా డీజీపీ గారు మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు. ఉట్టిగానే కౌశిక్ రెడ్డిని ఒక బూచిగా చూపించి ఇప్పుడు పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నా, 10 సంవత్సరాలు మేము కూడా అధికారంలో ఉన్నాం, మీ అందరూ మాతోనే పనిచేసిన వాళ్ళు. పోలీసు వాళ్ళకు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీకు ప్రతి పని చేసింది మీకు ఇనోవాలు, ఫార్చునర్లు, అద్భుతమైన అద్భుతమైన పోలీస్ స్టేషన్లు, కమిషనరేట్లు కట్టించింది కేసీఆర్. మీ జీతాలు పెంచిచ్చింది కేసీఆర్. మొన్న మీకోసం కూడా మేము పోరాటం చేస్తే మొన్న ఒక డిఏ కూడా మీకు పడ్డది. అవన్నీ మర్చిపోకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కానీ ప్రతి పోలీస్ ఆఫీసర్కి హెచ్చరిస్తా ఉన్నాను, ప్రత్యేకంగా సిపి గారికి హెచ్చరిస్తా ఉన్నాను. రేపు డీటెయిల్గా మాట్లాడతాం. ఈ భూమి కూడా అన్యాయంగా ఎండోమెంట్ భూమి అంటే ఎండోమెంట్ భూమి ఎంఆర్ఓ గారు రాసిండ్రు. ప్రైవేట్ వ్యక్తులకి వత్తాసు పలుకుతూ, దొంగ పట్టాలు ఎక్కించుకున్న ప్రైవేట్ వ్యక్తులకి వత్తాసు పలుకుతూ ఇలా సెక్యూరిటీ ఇయ్యనికే సిగ్గు అనిపిస్తలేదా అని నేను అడుగుతా ఉన్నాను. మీ ఒక్కసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి సిపి గారు. నేను MLAగా గెలిచిన, ఇలా ప్రజలు ఎన్నుకుంటే సరోజ గారు సర్పంచ్గా గెలిచిండ్రు. మరి ఇది ఏం పద్ధతి అని నేను అడుగుతా ఉన్నాను. దయచేసి ప్రజలారా మీరందరూ కూడా గమనించాలి, ఆలోచన చేయాలి. ఎవరు ఆడ నిల్చుంటే వార్డు మెంబర్లను లాఠీ చార్జ్ చేస్తున్నారు, ఈడ నిల్చుంటే ఈడ వీళ్ళని లాఠీ చార్జ్ చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు రావద్దట. నిజంగా గుండె రగిలిపోతుంది. దళిత మహిళ అట, ఆమె కొబ్బరికాయ కొడితే ఆయన పరువు పోతుంది. దళిత మహిళని గింత అవమానపరుస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? నేను పోలీస్ అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. సిపి గారు గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఎక్స్ట్రా చేసే ప్రతి పోలీస్ ఆఫీసర్ గుర్తుపెట్టుకోండి. ఇలా మా టైము మేము గవర్నమెంట్లో లేకపోవచ్చు, రాసి పెట్టుకోండి. 3 ఏళ్లలో మళ్ళీ కేసీఆర్ గారు తిరిగి వస్తున్నాడు. 3 సంవత్సరాల కేసీఆర్ తిరిగి వస్తున్నారు. 7 చెరువుల నీళ్లు మిమ్మల్ని తాగిపోయకపోతే మేము గవర్నమెంట్లో వచ్చినాక నా పేరు కౌశిక్ రెడ్డి కాదని ఇలా నేను చెప్తా ఉన్నాను. మా దళిత మహిళని ఇవాళ మీరు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా రేపు కోర్టులో కూడా ఫైల్ చేస్తాను. ఇలా దళిత మహిళని అవమానపరిచిన సిపి గారి మీద, ఇలా యావత్తున్న పోలీసు వాళ్ళ మీద, ఇలా దళిత మహిళ మీద ఏ విధంగా అవమానపరిచిరో ఖచ్చితంగా రేపు కోర్టులో ఫైల్ చేస్తాను. SC ST కమిషన్కి పోయి పిటిషన్ ఇస్తాను. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా పిటిషన్ ఇప్పి. మీరు ఒక IPS officer, మీరంటే మాకు గౌరవం. డ్రెస్కి మీ అవమానపరుస్తుంటే తట్టుకోలేకపోతున్నా సిపి గారు. ఒక MLAకి ఇవ్వండి, మా దళిత మహిళ సర్పంచ్కి సెక్యూరిటీ ఇవ్వండి, మా దళిత బిడ్డలు ఉన్న వార్డు మెంబర్లకి సెక్యూరిటీ ఇవ్వండి, మా బీసీ మైనార్టీ బిడ్డలు ఉన్న వార్డు మెంబర్లకి సెక్యూరిటీ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు. నాకు ఇవ్వకపోయినా పర్వాలే, ఒక దొర అహంకారంతోనున్న ప్రజల గురించి పట్టించుకున్నోడు, ప్రజల గురించి ఏమీ తెలియదు. 2 రోజులు అయితే పోయి మళ్ళీ అమెరికాలో పడతాడు. ఇంతమంది పోలీస్ యంత్రాంగాన్ని ఇబ్బంది పెట్టుడు తప్పితే ఏంటిది ఇది? ఇదేమన్నా రాయలసీమనా?
నా సొంత ఊరికి, నా సొంత ఇంటికి వీణవంకలో నేను రావద్దట. సమ్మక్క గద్దెల దగ్గరకు వచ్చి నేను మొక్కోద్దట. నా సతీమణి రావద్దట. మా నాన్న రావద్దట. మా అమ్మ రావద్దట. మా అన్న రావద్దట. నా బిడ్డ రావద్దట. మా అన్న బిడ్డలు కూడా రావద్దట. నిన్న పోలీసు వాళ్ళు అహంకారంతో 75 ఏళ్ళు ఉన్న మా అమ్మ నాన్నని రోపు పెట్టి నూకేస్తారు. అంత అహంకారమా మీకు? కళ్ళు నెత్తికెక్కినా తమాషా అనుకుంటున్నా మీరు? ప్రతిదీ నేను చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోండి. కౌశిక్ రెడ్డి ఇట్లా ఆవేశంగా మాట్లాడతాడు, తర్వాత మర్చిపోతారని మీరు అనుకుంటున్నారేమో. నేను ప్రామిస్ చెప్తున్నా, మిత్తితో సహా మీకు వాపస్ ఇస్తా. This is my promise to you. Me police ఆఫీసర్లు ఏం చేస్తారో చేసుకోరు. కేసులు పెడతారా, ఇంకో నాలుగు కేసులు పెట్టుకోండి, మాకేం ప్రాబ్లం లేదు. జైలుకు పంపుతారా, పంపుకోరు, మాకేం ప్రాబ్లం లేదు. 30 లక్షల రూపాయలతో నేనే వేయించిన, ఈ గద్దెలకు వేయించిన గ్రెనైట్ నేనే వేయించిన, ఈ రేలింగ్ వేయించింది నేనే వేయించిన. నేను నా కుటుంబం అట సమ్మక్క గద్దెల మీదకి రావద్దట. దళిత మహిళ సర్పంచ్ ఉంది కాబట్టి ఆమెను తీసుకొని రావద్దట. ఇది ఇలా నడుస్తా ఉంది. మనము ఎక్కడున్నాము? దయచేసి నేను వెంటనే డీజీపీ గారిని కోరుతున్నా. మీరు లైవ్ చూస్తున్నారని నాకు కూడా తెలుసు. నా ఫేస్బుక్లో లైవ్ చూస్తున్నారని నాకు తెలుసు. దయచేసి అయ్యా డీజీపీ గారు, మీకు దండం పెట్టి చెప్తున్నాం.